ఢిల్లీలో జగన్ రెడ్ బుక్ అంటూ జాతీయ మీడియాకు అబద్దాలు చెప్తున్నారని అన్నారు టీడీపీ ఎమ్మెల్యే కేశినేని చిన్ని. టీడీపీ అధికారంలోకి రాగానే వైసీపీ నేతల అక్రమాలు బయటకొస్తున్నాయన్నారు. జగన్ అసెంబ్లీకొచ్చి మాట్లాడాలన్నారు కేశినేని చిన్ని. 36 హత్యలు జరిగాయంటూ జగన్ చెప్తున్నారని అన్నారు. హత్యలు ఏ ప్రభుత్వ హయాంలో జరిగాయో చెప్పాలన్నారు టీడీపీ నేత కేశినేని చిన్ని.
మేము ఢిల్లీలో 3 రోజులు ధర్నా అన్నారు. నిజంగా చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. మేము ఢిల్లీ నుంచి చూస్తుంటే ఒక్క రాజకీయ నాయకుడు కూడా రాలేదు. కానీ ఏదో పక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి సహాయంతో అఖిలేష్ యాదవ్ గారిని తీసుకొచ్చి ఏదో బ్రహ్మాండం బద్దలైనట్టు చెప్పుకున్నారు. చూస్తే అక్కడ చాలా దారుణంగా ఉంది. పార్లమెంట్లో వివిధ ప్రతిపక్షాలను కూడా కలిసి రమ్మని బతిమాలినా కూడా వీళ్ళ చరిత్ర తెలుసు కాబట్టి ఎవ్వరు కూడా రాలేదు. ఇవాళ ఆయన మీరు చూస్తే జగన్ రెడ్డి 36 హత్యలు జరిగినాయి అని అన్నారు. ఒక్కదానికి సాక్ష్యం ఇమ్మంటే ఏ రోజు ఇవ్వాల. జాతీయ మీడియా కూడా 36 మంది హత్యలు జరిగినప్పుడు ఎవరున్నారు అని అడిగితే ప్రశ్నకి జవాబు ఇవ్వకుండా పారిపోయిన వ్యక్తి. అంటే ఏదో సృష్టించి, ముఖ్యంగా అతని ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకుండా చేయాలనే కార్యాచరణ అతను 2019 నుంచి చేసే కార్యాచరణ.